Hello అండి, నేను doctor Sharmila, senior consultant paediatrician, Apollo. ఈ ఇమ్మీడియట్గా ఇది న్యూస్ లాగా మీకు చెప్పాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, ఇప్పుడు ఈ సీజన్లో రైట్ now ఆగస్ట్లో ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఒకేసారి విష జ్వరాలు అని చెప్పి ఆందోళన చెందుతున్నారు. చాలామంది పిల్లలకి ఒంట్లో బాగుండట్లేదు. వీటన్నిటికీ తోడు హాస్పిటలైజేషన్స్ ఇవి కూడా ఎక్కువ అవుతున్నాయి. అండ్ ఇంకా మోర్ ఇంపార్టెంట్లీ latest news, పిల్లల హెల్త్ న్యూస్ చెప్పాలి అనే ఉద్దేశంతో చేస్తున్నాను ఈ వీడియో. ఇప్పుడు ఒక term about monkeypox, mpox అని ఎక్కువ వింటూ ఉండుంటారు, ఇప్పుడిప్పుడు అందరూ వింటున్నారు. సో ఈ mpox గురించి కొంత మీకు అర్థమయ్యేలా చెప్దాము అనే ఇంటెన్షన్ ఈ వీడియోకి. mpox అనేది monkeypox, మీరు మామూలుగా ఇంతకు ముందు వినున్న పేర్లు స్మాల్ పాక్స్, చికెన్ పాక్స్, ఈ రెండు వినుంటారు. అండ్ ఇప్పుడు కొత్తగా వినపడుతున్నది monkeypox, mpox or monkeypox. We ఎగ్జాక్ట్గా ఈ small pox, chicken pox, monkeypox వీటిల్లాగానే చూడటానికి కనిపించేది టొమాటో ఫీవర్ అని ఫేమస్ అయింది ముందు, అది hand, foot and mouth disease. ఇవన్నీ కూడా జ్వరము, స్కిన్ ర్యాషెస్, స్కిన్ ర్యాషెస్లో కూడా బబుల్స్ లైక్ ర్యాషెస్ ఇట్లానే వస్తాయి. అసలు monkeypox గురించి మీకు తెలవాల్సిన విషయాలు ఏమిటి అని అంటే, ఇప్పుడు monkeypox డిస్కషన్ ఎందుకు వస్తుంది? ఎందుకంటే WHO ఒక అలర్ట్ ఇచ్చింది, అన్ని కంట్రీస్ అలర్ట్గా ఉండండి, monkeypox అనే ఈ వైరల్ డిసీజ్ ఆఫ్రికాలో అవుట్బ్రేక్ అయ్యింది. కాంగో పర్టికులర్గా డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోలో ఎక్కువ కేసెస్ చూసారు, ఆల్మోస్ట్ పదిహేను వేల కేసులు చూశారు. అండ్ దాంట్లో ప్రతిసారి కంటే కొద్దిగా డెత్ రేట్ ఎక్కువ ఉంది అని. ఇమ్మీడియట్గా ఆందోళన పడ పడక్కర్లేదు. మంకీ పాక్స్లో రెండు క్లాడ్స్ అని ఉంటాయి, అంటే ఆ వైరస్కి టూ ఫ్యామిలీస్, సబ్ ఫ్యామిలీస్ లాగా. ఆ ఫ్యామిలీలో clade one, clade two. Clade two అనేది వెస్ట్ ఆఫ్రికన్ వేరియంట్ అంటాం. దాంట్లో ఎక్కువగా తీవ్రంగా జరి ఏ లక్షణాలు పెద్దగా ఉండవు అండ్ భయపడాల్సిన అవసరం లేదు. మిగతా చిన్నవి వైరల్ ఫీవర్స్ వచ్చి ర్యాషెస్ వచ్చి తగ్గిపోయేలాంటి క్లాడ్ అది. క్లాడ్ వన్ మాత్రం కొంతవరకు అంటే one percent to ten percent, అంటే వందలో ఒక యావరేజ్గా సగటున చూస్తే ఒక ఐదు నుంచి ఎనిమిది మందికి తీవ్రమైన జబ్బు వచ్చి కాంప్లికేషన్స్ వచ్చి డెత్ అయ్యే అవకాశం ఉంటుంది. క్లాడ్ వన్లో ఇప్పుడు సర్క్యులేట్ అవుతున్న స్ట్రెయిన్, ఎక్కువగా సర్క్యులేట్ అవుతున్న స్ట్రెయిన్ కొంచెం మోర్ విరులెంట్గా అంటే ఉధృతంగా వస్తుంది. అది క్లాడ్ వన్ బి. కాంగోలోనే స్టార్ట్ అయింది, కాకపోతే ఇప్పుడు ప్రపంచం అంతా వ్యాపిస్తోంది, అలర్ట్గా ఉండండి అని WHO మనకు ఒక అలర్ట్ ఇచ్చింది. ఈ అలర్ట్ పర్టికులర్గా ఇండియాకి రిలవెన్స్ ఎక్కువ ఎందుకు అని అంటే మనకి ఆఫ్రికన్ నేషనల్స్ ఎక్కువ మంది ఇక్కడికి వస్తూ వెళ్తూ ఉంటారు. చదువు కావచ్చు, ఉద్యోగానికి కావచ్చు, మెడికల్ టూరిజం కావచ్చు. పర్టికులర్గా మీరు వస్తే చాలామంది చెప్తారు అపోలోలో లైక్ ఆఫ్రికన్ నేషనల్స్ని చూస్తాము అని. ఇప్పుడు అన్ని హాస్పిటల్స్లో కూడా వాళ్ళు మెడికల్ టూరిజంకి మోస్ట్ ఇంపార్టెంట్లీ హైదరాబాద్ ఎందుకు మనకి రెలవెంట్ అని అంటే ఇక్కడ చాలామంది ఆఫ్రికన్ నేషనల్స్ వస్తూ వెళ్తూ ఉంటారు కాబట్టి. సో ఈ monkeypox లక్షణాలు ఏమిటి అని అంటే ఫీవరు, తర్వాత ఒళ్ళు నొప్పులు, జ్వరము, ఒళ్ళు నొప్పులు, ర్యాషెస్. ర్యాషెస్ ఎలా ఉంటాయి అంటే నీటి బుగ్గల్లాగా ఉంటాయి, కాళ్ళపైన, చేతులపైన, గొంతులో ఉండొచ్చు. అండ్ మర్మ మర్మాంగాల దగ్గర కూడా వస్తాయి, అంటే మన జెనైటల్ ఆర్గన్స్ దగ్గర వస్తాయి. ఈ ఇనీషియల్గా ఈ జబ్బు నైన్టీన్ ఫిఫ్టీస్లోనే కనుగొన్నారు. కాంగోలో ఉండేది, అక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఆఫ్రికాలోనే ఫిఫ్టీస్లో ఉండేది. కానీ ట్వంటీ ట్వంటీ టూ వరకు పెద్దగా వేరే దేశాలు ఏవి పట్టించుకోలేదు. అండ్ ట్వంటీ ట్వంటీ టూలో ఎందుకు పట్టించుకోవాల్సి వచ్చింది అని అంటే ఆబ్వియస్గా మొత్తం వరల్డ్ అంతా కూడా ఈ కేసులు నమోదైనాయి, ఇండియాలో కూడా నమోదైనాయి. అండ్ అప్పుడు వరల్డ్ నోటీస్ చేయటం స్టార్ట్ చేసింది. దీనికోసం వ్యాక్సిన్ తయారీ, వ్యాక్సిన్ తీసుకోవటానికి ప్రయత్నాలు ఇవన్నీ కూడా అప్పటి నుంచి జరిగినాయి. ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇప్పుడు అవుట్బ్రేక్ ఉంది కాబట్టి నేను మీతో మాట్లాడుతున్న సమయంలో కూడా థాయిలాండ్లో కేసు నమో నమోదైంది. అది ఆఫ్రికా నుంచి స్వీడన్ వెళ్ళి, I mean sorry Europe వెళ్ళి, యూరప్ నుంచి థాయిలాండ్ వచ్చిన ఒక యూరోపియన్లో వచ్చింది అది. సో ఇలా అన్ని చోట్లకి స్ప్రెడ్ అవుతోంది. యూరప్ అండ్ యూకే ఆల్రెడీ నమోదైనవి, ఇప్పుడు థాయిలాండ్లో కూడా నమోదైంది. సో ఇండియాని కొంచెం హై అలర్ట్లో ఉండమని చెప్పారు monkeypox గురించి. ఈ టైంలో నేను మీతో మాట్లాడుతున్న ఈ సమయంలోనే లాస్ట్ ఒక టూ త్రీ వీక్స్ నుంచి హ్యాండ్ ఫుట్ అండ్ మౌత్ చూస్తున్నాము. లాస్ట్ వన్ వీక్లో ఒక రెండు మూడు కేసులు కొంచెం డిఫరెంట్గా ర్యాషెస్ వచ్చాయి, వాటిని అబ్జర్వ్ చేస్తున్నాము. బట్ ఇమ్మీడియట్గా అడిగితే అది ప్రాబబ్లీ హ్యాండ్ ఫుట్ అండ్ మౌతేనేమో అనిపిస్తోంది. హ్యాండ్ ఫుట్ అండ్ మౌత్ గురించి, టొమాటో ఫీవర్ గురించి మీకు తెలవాల్సింది ఏంటంటే లాస్ట్ టెన్ ఇయర్స్లో నేను అప్పటి నుంచి కూడా చూస్తున్నప్పుడు అది కూడా ఆ వైరస్ కూడా రూపాంతరం చెందుతోంది. రూపాంతరం అని అంటే the way it is affecting us, మన ఎలా అయితే అటాక్ చేస్తుందో కొద్దిగా చేంజెస్ వస్తున్నాయి. లాస్ట్ వన్ టూ ఇయర్స్లో లాస్ట్ ఇయర్ పర్టికులర్లీ ఎక్కువగా హ్యాండ్ ఫుట్ అండ్ మౌత్ వచ్చిన పిల్లలు మింగటానికి కష్టపడ్డారు. సో అడ్మిషన్స్ అన్నీ కూడా వాళ్ళకి ఫ్లూయిడ్స్ ఇవ్వటానికి, ఆ పెయిన్ తగ్గించటానికి.
ఒక ఐదు పదేళ్ల క్రితం హ్యాండ్ ఫుట్ అండ్ మౌత్ ఎలా వచ్చేదంటే చిన్న గుల్లల్లాగా వచ్చేది, మోచేతుల్లో, అరచేతుల్లో, మోకాళ్ళ దగ్గర, అరికాళ్ళ దగ్గర అండ్ వెనకాల బట్ దగ్గర. బట్ ఇప్పుడు కొత్తగా త్రోట్లో లీజన్స్ ఇదివరకు అంతగా ఎక్కువగా ఉండే కాదు. ఈ last two years, one year and ఈ సీజన్ కూడా, ఇప్పుడు ఇవాళ కూడా ఇందాక కూడా వచ్చిన చైల్డ్కి మాత్రం త్రోట్లో కూడా లీజన్స్ ఎక్కువ ఉన్నాయి. చిన్న చిన్న పిల్లల్ని కూడా అటాక్ చేస్తుంది. ఇప్పుడు నేను లాస్ట్ అవర్లో చూసిన చైల్డ్ అయితే ten month old. So hand foot and mouth అవ్వచ్చు మోస్ట్ ఆఫ్ these cases. చిన్న చిన్న గుల్లల్లాగా వచ్చి, నీటి బుగ్గల్లాగా వచ్చి నొప్పెడుతూ, కొన్నిసార్లు నొప్పి ఉండదు, జస్ట్ ఇరిటేషన్ ఉంటుంది, గొంతు మింగటానికి కష్టం అవ్వచ్చు, సడన్గా డ్రూల్ అవుతూ ఉండొచ్చు, ఫీవర్ ఉంటుంది, ర్యాష్ కూడా ఉంటుంది. సో మీరు హ్యాండ్ ఫుట్ అండ్ మౌత్ అవునా కాదా అనే కన్ఫర్మేషన్ డాక్టర్తో చేయించుకోండి. Video consult or physical consult always. Rashes అయితే వెళ్ళటం మేలు. ఈ monkeypox గురించి ఫర్దర్గా ఏం చెప్పాలి అని అంటే, ఇప్పటి వరకు కన్ఫర్మ్డ్ కేసెస్ ఇండియాలో ఏవి లేవు, అనుమానించినవి కూడా లేవు. భయం పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మంకీ పాక్స్కి కొన్ని మెడికేషన్స్ కూడా ఉన్నాయి, ఇమ్యునోగ్లోబులిన్స్ ఇస్తాము. అండ్ సిడోఫోవిర్ ఒకటి, టికి టికోవిరిమెట్ అనేవి, ఆ పేర్లు పలకటానికి కూడా కష్టంగా ఉన్నాయి. ఆ యాంటీవైరల్ మెడికేషన్ ఉంది, ఇమ్యునోగ్లోబులిన్స్ ఉంటాయి, హాస్పిటలైజ్ చేసి మేనేజ్ చేయొచ్చు. భయపడాల్సిన అవసరం లేదు. కానీ వార్నింగ్ ఏంటంటే ట్రావెల్ టు సర్టైన్ ఏరియాస్, ఊరికూరికనే అన్నెసెసరీ ట్రావెల్ చేయకండి out of the country or into the country. బయట నుంచి వచ్చిన వాళ్ళని కొన్ని రోజులు ఐసోలేషన్లో ఉండమని, ఒక వారం రోజుల్లో ఆ తర్వాత మీట్ అవ్వటం శ్రేయస్కరం. ఇది monkeypox గురించి మీరు తెలుసుకోవాల్సింది. ఫీవర్, ర్యాష్, లింఫ్ నోడ్స్ వాపు ఉంటుంది. తర్వాత చెరి శరీరం మీద గుల్ల, నీటి బుడగల్లాగా వస్తాయి గుల్లలు. ఇలాంటివి ఏమన్నా ఉంటే డెఫినెట్గా రిపోర్ట్ చేయాలి. అండ్ యూజువల్గా ఈ డిసీజ్ ఎక్కువగా పెద్దవాళ్ళల్లో చూసేవాళ్ళు అండ్ అసహజమైన లైంగిక సంబంధాలు ఉన్న వాళ్ళలో ఎక్కువ మందిలో చూసేవాళ్ళు. monkeypox రావడం యానిమల్స్, కోతుల దగ్గర నుంచే వచ్చింది మన హెచ్ఐవి లాగా. సో ఇది స్ప్రెడ్ అయ్యేది యూజువల్గా ఫిజికల్ కాంటాక్ట్, ముట్టుకోవటం, వాళ్ళ శరీర ద్రవాలు ఎక్స్చేంజ్ అవ్వటం, ఇట్లాంటి వాటితోటి ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. బట్ క్లోజ్ కాంటాక్ట్ ఉన్న పేరెంట్తో క్లోజ్ కాంటాక్ట్లో ఉన్న చైల్డ్కి రావచ్చు. చిల్డ్రన్లో దీని మోర్టాలిటీ ఎక్కువ ఉంటుంది. ఈసారి ట్వంటీ ట్వంటీ ఫోర్లో కాంగోలో చూస్తున్న monkeypox strain less than eighteen year ఓల్డ్స్ని కూడా అటాక్ చేస్తోంది. అండ్ ఒక కొంత కొన్ని డెత్స్ చిల్డ్రన్లో కూడా జరిగినాయి. ఇవన్నీ చెప్తున్నాను కదా అని భయపడమని కాదు, అగైన్ జస్ట్ జాగ్రత్తగా ఉండమని. అండ్ monkeypox అంటే ఏంటి, అసలు ఎలా స్ప్రెడ్ అవుతుంది? క్లోజ్ టచ్ ట్వంటీ ట్వంటీ టూలో ఉన్న స్ట్రెయిన్లో కొంత ఎయిర్బోర్న్ స్ప్రెడ్ కూడా ఉంది అని చెప్పారు. బట్ ఈసారి క్లియర్ కట్గా అది ఫిజికల్ కాంటాక్ట్, ద్రవాలు, శరీర ద్రవాలు ఎక్స్చేంజ్ అయినప్పుడే జరుగుతుంది. సో భయం పడక్కర్లేదు, బట్ జాగ్రత్తగా ఉండాలి ఆబ్వియస్గా. హ్యాండ్ వాషింగ్ అండ్ మాస్క్ ఈ రెండు డెఫినెట్గా హెల్ప్ చేస్తాయి. ఇంకొక ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే అస్సాం సైడ్, నార్త్ ఈస్టర్న్ సైడ్ ఒక polio case after so many years, after ten years ఒక పోలియో కేసు నమోదైంది. ఇది రాంగ్ ఇన్ఫర్మేషన్ వస్తుందేమో అనే భయంతో చెప్తున్నాను. ఇది వ్యాక్సిన్ డిరైవ్డ్ పోలియో వైరస్ అంటారు. వ్యాక్సిన్ డిరైవ్డ్ అనగానే చాలామంది పేషెంట్స్ వ్యాక్సిన్ తీసుకోవటం మూలంగా వచ్చిన పోలియో అని అనుకుంటున్నారు. అందుకు కాదు, వ్యాక్సిన్లో వాడేటటువంటి స్ట్రెయిన్ నుంచి వచ్చిన పోలియో అని. మరి అయితే రెండిటికి తేడా ఏమిటి అని అంటే, మీరు వ్యాక్సిన్ తీసుకోకపోవటం మూలాన దేనికైతే ప్రొటెక్షన్ ఉండాల్సి ఉంటుందో దానికి లేక వచ్చే వచ్చే పోలియో ఇది. మళ్ళీ ఇంకోసారి క్లియర్గా చెప్తున్నాను, మనం వ్యాక్సిన్ వేసుకుంటే వ్యాక్సిన్లో రెండు స్ట్రెయిన్స్, ఓరల్ పోలియోలో మూడు స్ట్రెయిన్స్ ఇంజెక్టబుల్ పోలియోలో ఉంటాయి. మనం వ్యాక్సిన్ వేసుకున్నప్పుడు ఈ మూడు స్ట్రెయిన్స్కి లేదా ఈ రెండు స్ట్రెయిన్స్కి ప్రొటెక్షన్ ఉంటుంది. ఇప్పుడు ఏ కేసు అయితే నమోదయ్యిందో అది అస్సాంలో ఒక ఊరు, అక్కడ కంప్లీట్గా only natural and herbal medicine మీద డిపెండ్ అవుతారు, వ్యాక్సిన్స్ అబ్సల్యూట్గా వేసుకోరు. ఆ ఏరియాలో నమోదైన కేసు. వ్యాక్సిన్లో ఉన్న స్ట్రెయిన్ అని అంటే అర్థం ఏంటంటే నువ్వు వ్యాక్సిన్ వేసుకోక ఆ స్ట్రెయిన్కి ఇమ్యూనిటీ లేక వచ్చింది అని. సో వ్యాక్సిన్స్ కంపల్సరీగా వేసుకోండి. పోలియో వ్యాక్సిన్స్ మీకు గవర్నమెంట్లో ఫ్రీగా ఇస్తున్నారు. ఓరల్ పోలియోనే ఖచ్చితంగా వేసుకుంటేనే రాదు అని చెప్పను, కానీ మనకి ఉన్న పరిస్థితిలో ఓరల్ వ్యాక్సిన్స్ వేసుకోవాలి, ఇంజెక్టబుల్ పోలియో వేసుకోవాలి. ఈ రెండు వ్యాక్సిన్స్ గవర్నమెంట్ ఇస్తోంది, ప్రైవేట్ సెక్టర్ ఇస్తున్నాయి. So vaccines up to date ఉన్న వాళ్ళల్లో పోలియో వచ్చే అవకాశం లేదు, భయం పడక్కర్లేదు. బట్ వ్యాక్సిన్స్ డిలే చేయకండి, అది important. This is the second news I wanted to share with you. Thank you.